Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను, జై సార్ బెంగళూరు వెళ్ళారని మెసేజ్ చేశారంటున్నావు కదా, ఇంకా కేక్ కట్ చేయి జాను అని విశ్వ అంటూ ఉంటాడు. జై సార్ లేకుండా కేక్ ఎలా కట్ చేయనురా అని జాను అంటూ ఉంటుంది. జై సార్ రావటానికి ఆలస్యమవుతుంది, నీకు నేను కంపెనీ ఇస్తాను జాను, కట్ చేయి అని విశ్వ అంటూ ఉంటే, అది కాదురా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ప్లీజ్ జాను, నేను కంపెనీ ఇస్తున్నాను కదా, కేక్ కట్ చెయ్యి. నువ్వు మూడ్ ఆఫ్ అవ్వటం నాకు ఇష్టం లేదు జాను. నా స్నేహితురాలు జాను ఎప్పుడూ సంతోషంగా ఉంటే చూడాలని నా కోరిక అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. సరేరా అని చెప్పి జాను కేక్ కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జైనందన్ వస్తాడు. చాటుగా ఉండి విశ్వాని జానుని చూస్తూ ఉంటాడు. జాను, సిక్స్ మంత్స్ యానివర్సరీ అని కటౌట్ బాగానే పెట్టావు, కానీ యానివర్సరీ చేసుకోవాల్సింది భర్తతో కదా, కానీ నువ్వేంటి ఆ విశ్వగడితో సిక్స్ మంత్స్ యానివర్సరీ చేసుకుంటున్నావు అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు నువ్వు ఆ విశ్వాన్ని సీక్రెట్గా ఎందుకు కలవాలనుకున్నావు? ఆ విశ్వగడితో ఏం మాట్లాడాలనుకున్నావు? అన్నీ తెలుసుకుంటాను జాను అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను జాను ఎదుటకు ఈ గాయాలతో వెళ్ళినా జాను నన్ను అన్ఫిట్ అనుకుంటుంది. నేను జాను కంటికి కనిపించకుండా ఉండాలి. ఆ విశ్వగడు నా జానుకి నాకు మధ్యలో వచ్చాడు, వాణ్ణి మధ్యలో వాణ్ణి మధ్యలో నుంచే పంపించేయాలి అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. ఇప్పుడు నేను జాను కళ్ళ ముందుకి వెళ్ళకూడదు, కొన్ని రోజులు అజ్ఞాతంలోనే ఉండాలి. నేను చనిపోయినట్టు నన్ను చంపేసింది విశ్వ అన్నట్టు జానుని నమ్మించాలి అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వైకుంఠం జైనందన్ని చూసి, ఇదేంటి సార్ ఇంట్లోకి తొంగి చూస్తున్నారు అని చెప్పి మనసులో అనుకొని, సార్ ఏమైంది అని చెప్పి మెల్లగా అడుగుతూ ఉంటాడు. వైకుంఠం సైలెంట్, పద పక్కకు వెళ్దాం, అన్నీ చెప్తాను అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ విశ్వగాడు నన్ను కొడితే నేను లోయలో పడ్డానని వైకుంఠానికి తెలిస్తే వైకుంఠం నన్ను తక్కువ చేసి మాట్లాడతాడు. వైకుంఠానికి కూడా ఆ విషయం తెలియకూడదు అని జైనందన్ మనసులో అనుకుంటాడు. సార్, ఈ దెబ్బలేంటి సార్? మేడం మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. మీరు ఆ విశ్వాన్ని లోయలోకి తోసేస్తానని మీరు గాయాలతో వచ్చారేంటి సార్ అని వైకుంఠం అడుగుతూ ఉంటాడు. వైకుంఠం, ఈ రోజు నుంచి కొన్ని రోజులు నేను ఇంట్లోనే సీక్రెట్ రూమ్లో ఉంటాను. ఆ విషయం నీకు నాకు మధ్యలోనే ఉండాలి, ఎట్టి పరిస్థితిలో జానుకి తెలియకూడదు అని జైనందన్ చెప్తూ ఉంటాడు. ఎందుకు సార్, మేడంకి తెలిస్తే ఏమవుతుంది అని వైకుంఠం అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు నీకు చెప్పాలా వైకుంఠం అని జైనందన్ అంటూ ఉంటాడు. అవసరం లేదు సార్, నోటి దూల కడిగాను అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. అది సరే సార్, మీ ఒంటి మీద ఆ దెబ్బలేంటి అని చెప్పి వైకుంఠం అడుగుతూ ఉంటాడు.
అది చిన్న యాక్సిడెంట్ వైకుంఠం అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. యాక్సిడెంట్ దెబ్బల్లా లేవే అని వైకుంఠం అంటూ ఉంటే, వైకుంఠం నేను చెప్పింది వింటావా, నీ ఇష్టం వచ్చింది ఊహించుకుంటావా అని జైనందన్ అంటూ ఉంటాడు. లేదు సార్, మీరు చెప్పిందే వింటాను అని వైకుంఠం అంటూ ఉంటాడు. వైకుంఠం, నేను సీక్రెట్గా రూమ్లో ఉంటాను, నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్ని నువ్వు ఫాలో అవ్వాలి అని చెప్పి జైనందన్ వైకుంఠానికి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. ఇక జాను కేక్ కట్ చేస్తూ ఉంటుంది. జైనందన్ లేడని జానుకు తెలిస్తే జాను బాధపడుతుంది అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. నా జాను ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నా జాను కళ్ళ వెంట నీళ్లు రాకూడదు అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. రా జాను కేక్ కట్ చేయి అని విశ్వ చెప్తూ ఉంటే జాను కేక్ కట్ చేస్తూ ఉంటుంది. కేక్ కట్ చేసి మొదటి పీస్ తీసి పక్కన పెడుతుంది. ఇది జైసార్ కోసం విశ్వ, జైసార్ రాగానే జైసార్కి ఈ కేక్ తినిపించాలి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి విశ్వ అంటాడు. ఇక విశ్వ కేక్ కట్ చేసి జాను నోట్లో పెట్టి, Janu happy six months anniversary అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thank you Vishwa, Jai sir కూడా ఉండుంటే బాగుండేది అని చెప్పి జాను అంటుంది. జై సార్ ఇక నీ జీవితంలోకి రాలేడు జాను అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జైనందన్ మాత్రం చాటుగా ఉండి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఒరే విశ్వ, అక్కడ నన్ను లోయలోకి తోసేసి ఇక్కడ నా జానుతో నేను చేసుకోవాల్సిన యానివర్సరీ సెలబ్రేషన్స్ నువ్వు చేసుకుంటున్నావు కదా, జాను నిన్ను అసహించుకునేలా చేస్తాను అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. ఇక జాను విశ్వ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో జైనందన్ వెనక డోర్ నుంచి ఇంట్లోకి వచ్చి జై కోసం పెట్టిన కేక్ని తీసుకొని పక్కకు వెళ్ళిపోతాడు. ఇక జాను విశ్వతో మాట్లాడి, విశ్వ నువ్వు కూడా కేక్ తీసుకుందు రారా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక జై సార్ కోసం పెట్టిన కేక్ కనిపించకపోవడంతో జాను, ఒరే విశ్వ నేనేం చెప్పానురా, మొదటి పీస్ జైసార్ కని పక్కన పెట్టాను కదా, దాన్ని నువ్వు తినేసావా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జాను నేను అసలు కేకే ముట్టుకోలేదు అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఎందుకురా అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి జాను అంటుంది. నేను అబద్ధం చెప్పడం ఏంటి జాను అని విశ్వ అంటూ ఉంటాడు. ఇంట్లో ఉంది నువ్వు నేను, మన ఇద్దరం కాకుండా ఇంకెవరొచ్చి తింటారా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఎవరొచ్చి తిన్నారు అని విశ్వ అంటూ ఉంటాడు. రే విశ్వ, కామెడీ చేయకు, ఎంతో ఇష్టంగా జైసార్ కోసమని మొదటి పీస్ పక్కన పెట్టాను, దాన్ని తినేశావు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక విశ్వ, ఇదేంటి నేను జానువే ఇంట్లో ఉన్నాము, కేక్ ఎవరు తినుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. సరే జాను ఇక నేను బయలుదేరతాను అని విశ్వ అంటూ ఉంటే, సరే పదరా వెళ్దాం అని చెప్పి జాను అంటుంది. ఇక జాను విశ్వ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగానే జైనందన్ మళ్ళీ రూమ్లోకి వచ్చి సడన్గా జైనందన్ ఫోటోని కావాలని విసిరి కొడతాడు.
ఇక ఏంటి ఆ సౌండ్ అని చెప్పి జాను పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకి వచ్చేసరికి జయనందన్ ఫోటో కింద పడిపోయి ఉంటుంది. రే విశ్వ, ఇదేంట్రా జై సార్ ఫోటో కింద పడిపోయింది అని చెప్పి జాను అంటుంది. డోర్స్ అన్ని ఓపెన్ చేసి ఉంచావు కదా జాను, గాలికి పడిపోయి ఉంటుందిలే అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. అది కాదురా, ఫోటో కింద పడటం అపశకునం రా అని చెప్పి జాను అంటుంది. ఫూలిష్గా మాట్లాడకు జాను, గాలొస్తే ఫోటో కింద పడిపోదా, అది కూడా అపశకునం ఏంటి అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఒరే విశ్వ, ఉదయం కూడా నేను కుంకుమ పెట్టుకుంటుంటే కుంకుమ కింద పడిపోయిందిరా, అది కూడా అపశకునమే, జైసార్కి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమోనని భయంగా ఉందిరా అని చెప్పి జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. Janu control control yourself అని చెప్పి విశ్వ జానుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక జాను ఏడుస్తూ విశ్వాని హగ్ చేసుకొని, ఒరే విశ్వ ఎందుకో చాలా భయంగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. జాను ఈ రాత్రికి నీతో పాటు నేను ఇక్కడే ఉండనా అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. వద్దులేరా నేను ఉంటానులే, నాకేం భయం లేదు అని చెప్పి జాను అంటుంది. అప్పుడే జయనందన్ వైకుంఠానికి ఫోన్ చేసి నేను చనిపోయానని చెప్పి జానుకి చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అని వైకుంఠం అంటూ ఉంటాడు. నేను చెప్పింది నువ్వు విన్నది కరెక్టే వైకుంఠం, నేను చనిపోయానని, నన్ను లోయలోకి తోసింది ఆ విశ్వానేనని, నా ఫోను నా బ్రేస్లెట్ రెండు కూడా విశ్వ దగ్గర ఉన్నాయని నువ్వు జానుని నమ్మించాలి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్ ఏంటి సార్ ఇలాంటి ఇరకాటంలో పెట్టేశారు అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. చెప్తావా లేదా వైకుంఠం అని జయనందన్ అంటూ ఉంటే చెప్తాను సార్ అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. సరే తొందరగా వెళ్ళి సీన్ క్రియేట్ చేయి అని చెప్పి జయనందన్ చెప్పడంతో వైకుంఠం పరిగెత్తుకుంటూ మేడం మేడం అని చెప్పి రూమ్లోకి వెళ్తాడు. ఏమైంది వైకుంఠం, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మేడం మన జై సార్ ఇక మనకు లేరు మేడం అని చెప్పి వైకుంఠం ఏడుస్తూ ఉంటాడు. వైకుంఠం ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా నీకు అని జాను అంటుంది. మేడం నేను చెప్పేది నిజం, కావాలంటే ఈ విశ్వాన్ని అడగండి అని చెప్పి వైకుంఠం అంటూ ఉంటాడు. విశ్వ చాలాసేపటి నుంచి ఇక్కడే ఉన్నాడు కదా, విశ్వాకేం తెలుసు అని చెప్పి జాను అంటుంది. విశ్వాకి తెలుసు, ఎలా అంటే జై సార్ని లోయలోకి తోసింది ఈ విశ్వానే మేడం, కావాలంటే ఈ విశ్వ పాకెట్స్ కూడా వెతకండి, విశ్వ పాకెట్లో జై సార్ బ్రాస్లెట్ ఇంకా మొబైల్ కూడా ఉంటాయి అని చెప్పి వైకుంఠం చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, వైకుంఠం చెప్పింది నిజమా అని జాను అడుగుతూ ఉంటుంది. ఇక విశ్వ టెన్షన్ పడుతూ ఉంటాడు. రే విశ్వ చూపించిరా, నీ పాకెట్ చూపించు అని చెప్పి జాను ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక వైకుంఠం విశ్వ పాకెట్లో ఉన్న జయనందన్ బ్రాస్లెట్ని అలాగే ఫోన్ని బయటికి తీస్తాడు. చూడండి మేడం, మన సార్వే ఇవన్నీ అని వైకుంఠం చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నా జై సార్ని నిజంగానే నువ్వు లోయలోకి తోసేసి చంపేశావా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను అది జాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఒరే విశ్వ, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుందిరా, నిన్ను ప్రాణ స్నేహితుడిగా భావించాను కదరా, ఎందుకురా ఇంత ద్రోహం చేశావు, ఇంత మోసం చేశావు, జై సార్ని ఎందుకు చంపేశావురా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది.
జాను అనుకోకుండా జరిగిపోయింది జాను అని చెప్పి విశ్వ అంటాడు. ఒరే విశ్వ, ఇక నా మొహం చూడొద్దురా, నీ మొహం నాకు చూపించొద్దురా. నా జైసార్ని చంపిన నువ్వు ఇక నువ్వు నా అజాత శత్రువురా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక విశ్వ అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి బాధపడుతూ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి తులసి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి మీరు చేసింది? నేను కీర్తి వదిన పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? మామి వాళ్ళకు అలా ఎందుకు మాటిచ్చారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో నాన్న వాళ్ళను ఇంట్లో నుంచి వెళ్లకుండా ఆపటం కోసం అలా చెప్పాల్సి వచ్చింది తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. రేపే కీర్తి వదినకు హర్షకు పెళ్ళంటున్నారు, ఆ పెళ్లిని ఎలాగైనా ఆపాలండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, నా ఆలోచన నీ ఆలోచన రెండు ఒకటే. ఇద్దరి ఆలోచన కూడా కీర్తికి మళ్ళీ పెళ్లి జరగకూడదు, హరీష్తో కలిసి ఉండాలన్నదే మన టార్గెట్. నువ్వు పెళ్లికి రాకపోయినా సరే నేను అక్కడే ఉంటాను కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగనివ్వను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏమండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇప్పటికి కూడా చెప్పకపోతే నేను తప్పు చేసిందాన్ని అవుతాను అని చెప్పి తులసి అంటుంది. ఏంటా విషయం తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. రేపు ఎట్టి పరిస్థితిలో కీర్తి వదినకు హర్షకి పెళ్లి జరగకూడదు. ఒకవేళ జరగాల్సిన పరిస్థితి వచ్చి అక్కడ పరిస్థితులన్నీ మన చేయి దాటిపోయినట్టు మీకు అనిపిస్తే గనక ఒకే ఒక సొల్యూషన్ ఉంది అని చెప్పి తులసి అంటుంది. ఏంటా సొల్యూషన్ తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కీర్తి వదిన ప్రెగ్నెంట్ అని చెప్పి తులసి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు తులసి, పెళ్లి ఆపటం కోసం కీర్తి ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పమంటావా అని చెప్పి సిద్ధు అంటాడు. లేదండి, కీర్తి వదిన ప్రెగ్నెంట్ నిజంగానే అని చెప్పి తులసి అంటుంది. అందుకే కీర్తి వదిన అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుంది అని తులసి చెప్తూ ఉంటుంది. ఇంత గొప్ప విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్తే సెలబ్రేట్ చేసుకుంటారు కదా తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇది మనకు గొప్ప విషయం, అందరికీ కాదండి. ఈ విషయం తెలిస్తే వెంటనే కీర్తి వదినకు అబార్షన్ చేపిస్తారు. అందుకే ఈ విషయాన్ని నా మనసులోనే ఉంచుకున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి, ఇప్పుడు నువ్వు నాకు చెప్పావు కాబట్టి ఈ విషయాన్ని నా మనసులోనే ఉంచుకుంటాను. అవసరమైతే రేపు సిచ్యువేషన్ బట్టి ఈ విషయాన్ని ఉపయోగిస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. జాగ్రత్త అండి, మా అన్నయ్యకు కీర్తి వదినకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగటానికి వీల్లేదు అని చెప్పి తులసి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.